నాకున్న ఈ problem వల్ల మధ్యలోనే దిగేయాల్సి వస్తుందని కల్లా కూడా అనుకోలేదు. మ్యాటర్ ఏంటో చెప్పే ముందు మన వీడియోని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ముందుగా తిరుపతిలో ఈ ప్లేస్ ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. ఏం జరిగిందంటే మిన్నీ బర్త్డే షాపింగ్ కోసం తిరుపతికి వచ్చాము. యాక్చువల్లీ మా ఆయనకు ఆఫీస్ ఉండడం వల్ల నేను డైరెక్ట్గా తిరుపతికి వస్తాను, నువ్వు బస్సులో వచ్చేయని చెప్పారు. సో అందువల్ల నేను బస్సులో తిరుపతికి వచ్చాను. చెర్లోపల్లి వరకు బాగానే ఉంది. ఆ తర్వాత స్టార్ట్ అయింది అసలు సినిమా నాకు. అక్కడ నుంచి అలిపిరి వరకు కంట్రోల్ చేసుకున్నాను వామిటింగ్ని. మీకు కూడా ఇలాంటి ప్రాబ్లం ఉందా? బస్ ఎక్కితే వామిటింగ్ వచ్చేది? నాకైతే పిచ్చి పిచ్చిగా ఉంది. ఎప్పుడు బస్ ఎక్కినా వామిటింగ్ వస్తుంది. పెళ్ళైన తర్వాత చాలా రేర్ అనమాట నేను బస్సులో వెళ్ళడము. ఈరోజు ఇంకా కంట్రోల్ చేసుకొని ఇంకా ఆపుకోలేక చెర్లోపల్లి నుంచి అలిపిరి వరకు కంట్రోల్ చేసి అలిపిరి దాటుకున్న తర్వాత దిగేశాను. ఎక్కడ దిగానో కూడా నాకు తెలియదు. మా వారేమో బస్ స్టాండ్లో వెయిట్ చేస్తున్నారు నా కోసము. తర్వాత కాల్ చేసి చెప్తే అడ్రస్ కూడా తెలియకుండా లొకేషన్ పెడితే ఆ తర్వాత వచ్చారనమాట.
ఈ ప్లేస్ వచ్చి ద్వారకా నగర్ అంట. తిరుపతికి ఎన్నిసార్లు వచ్చినా ఇక్కడైతే నేను ఎప్పుడూ ఆగలేదు, చూడలేదు. ఇంకా మా వారు వచ్చేలోపు ఒక మంచి టీ తీసుకొని తాగాను. అప్పుడే ఫుల్గా వర్షం కూడా వస్తుంది. ఇంకా షాపింగ్ ఏం చేసాం, ఎలా చేసాం అనేది నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. మీకు కూడా ఇలా బస్ ఎక్కితే వామిటింగ్ వచ్చే అలవాటు ఎవరికైనా ఉందా? ఉంటే తప్పకుండా కమెంట్ చేయండి. ఉంటాను, బాయ్.